Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటారు, స్త్రీలను ఎంతసేపు రతిలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు సాటిస్ఫైడ్ అవుతూ ఉంటారు. సో చాలా మంది పేషెంట్స్ కూడా నన్ను అడుగుతుంటారు, నేను ఎక్కువసేపు చేయలేకపోతున్నాను, వన్ మినిట్ చేస్తున్నాను, ఫైవ్ మినిట్స్ చేస్తున్నాను, కానీ సాటిస్ఫాక్షన్ కలగడం లేదు అని చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతుంటారు. వాళ్ళందరికీ ఈరోజు ఈ వీడియో ద్వారా అసలు ఎంతసేపు రతిలో పాల్గొంటే సాటిస్ఫైడ్ చేయగలుగుతారు అని దాని గురించి క్లియర్గా చెప్తాను. దీనిలో వచ్చేసి ముఖ్యంగా అందరు స్త్రీలకు ఒకే రకమైనటువంటి ఫీలింగ్స్ అనేవి ఉండవు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు పెరిగినటువంటి పరిస్థితులు, వాళ్ళు పెరిగినటువంటి వాతావరణాన్ని బట్టి కొంతమందికి బిడియం ఉంటుంది, కొంతమంది సిగ్గు ఉంటుంది, కొంతమందికి ఓపెన్గా ఉంటారు. ఓకే, సో అలాంటి స్త్రీల ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకమైనటువంటి ఫీలింగ్స్, హార్మోన్స్ లెవెల్స్ అనేటివి ఉంటాయి. కాబట్టి అంత టైము ఇంత టైం అని చాలా మంది కూడా భయపడుతూ ఉన్నారు, నేను ఎక్కువసేపు చేయలేకపోతారు. కొంతమంది ఏం చేస్తున్నారు, మ్యారేజ్ ముందు బయట స్త్రీలతో పార్టిసిపేట్ చేయడం ఎక్కువ టైం చేయలేకపోతున్నాం కదా, కాబట్టి భార్యతో కూడా ఇలాగే ఉంటది అని ఊహించుకొని మ్యారేజ్ని పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా చాలా ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు నాకు. కాబట్టి ఇంతసేపు అంతసేపు అనేది ఏమీ ఉండదు. మీరు మ్యారేజ్ అయ్యి ఒక సంవత్సరం వరకు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి టైమింగ్ ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా ఇంత టైం ఉండాలి అంత టైం ఉండాలని ఏమీ లేదు. అయితే దీనికి కూడా కొన్ని రకాలైనటువంటి టిప్స్ అనేటివి ఉంటాయి. అంటే కొంతమంది స్త్రీలకు ఎలా ఉంటుందంటే రెగ్యులర్ గా కావాలనే వాళ్ళు, లేదా రెండు మూడు రోజులకు ఒకసారి కావాలి అనుకునే వాళ్ళు, ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది మీరు మీకు దగ్గర ఉన్నటువంటి స్త్రీకి ఎలాంటిది అవసరము అన్న దాని గురించి మీకు ఫస్ట్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎంతవరకు ఉంటుంది, రోజుకోసారి ఉంటుందా, రెండు రోజులకు ఒకసారి కావాలంటుందా, రోజు రెండు రెండు మూడు సార్లు, వాళ్ళ కోరికలు ఎలా ఉన్నాయని మీరు క్యాప్చర్ చేయవచ్చు, ఈజీగానే అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా ఉంటే కనుక ఒకవేళ వాళ్ళ పరిస్థితిని బట్టి మీరు పరిస్థితిని బట్టి వాళ్ళతో పాటు ఆ లెవెల్లో మీరు మెయింటైన్ చేయలేకపోతే, ఎందుకంటే ప్రాబ్లం అంతా మన దగ్గరనే ఉంటుంది, మగవాళ్ళకే కావాలి అంత ఎనర్జీ కానివ్వండి, ఎరెక్షన్స్ కానివ్వండి, టైమింగ్ కానీ అన్ని వాళ్ళకే మగవాళ్ళకే ఉంటాయి. కాబట్టి ఆ టైంలో మీరు ఏం చేయాలి అని అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఎక్కువగా రొమాన్స్ లాంటివి చేయాలి. కొంతమందికి ఏమైందంటే ఎక్కువ రొమాన్స్ చేస్తే ఎక్కువ టైం కూడా ఉండదు. కాబట్టి చాలా వరకు ఫైవ్ మినిట్సా, టెన్ మినిట్సా, ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఇంపార్టెంట్ కాదు. మీరు కలిసిన టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయినా కూడా ఎరెక్షన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. ఎరెక్షన్ స్ట్రాంగ్గా ఉంచుకున్నట్లయితే స్త్రీలకు తప్పకుండా తొందరగానే భావప్రాప్తి అనేది కలుగుతుంది. అయితే కొంతమంది స్త్రీలకు అలా ఉండదు, ఎక్కువసేపు చేసినా కూడా భావప్రాప్తి, అది వాళ్ళ శరీరతత్వం. దాన్ని మీరు మైండ్లో పెట్టుకొని అనవసరంగా ప్రయత్నాలు చేయొద్దు. అయితే నా దృష్టికి వచ్చింది ఏంటంటే దీని కొరకు చాలా మంది వయాగ్రాలు, ట్యాబ్లెట్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు. దీనివల్ల ముందు ముందు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి ఇంకా మొదటిగా మోసం తెచ్చుకుంటారు. అంటే ఏదో సామెత లెక్క ఒకదానికి మందేస్తే ఇంకోటి పోయిందన్న సామెత లాగా అవుతుంది. ఓకేనా? కాబట్టి ఏ టైము ఎంత టైం అనేది ఎవ్వరు క్యాలిక్యులేట్ చేయలేరు, ఎవ్వరు చెప్పలేరు. అయితే చాలా మంది యువతకు మైండ్లో ఉంది అని అంటే ఈ బ్లూ ఫిల్మ్స్ అవి ఇవి చూసి అది పావు గంట, ఇరవై నిమిషాలు, హాఫ్ అన్ అవర్ ఉంటే ఓకే అంతసేపు చేస్తారు కావచ్చు అన్న ఒక అపోహలో ఉంటారు. వాళ్ళు స్టెరాయిడ్స్ మందులో తీసుకొని టైం తీసుకొని చేస్తారేమో. కాకపోతే ఇక్కడ వీళ్ళు లైఫ్ టైంకి వచ్చేసరికి వీళ్ళు బయట అలాగే చేయాలని పోయి ఆ తొందరలా, ఆ ఎగ్జైట్మెంట్లా, ఆ టెన్షన్లా, ఓవర్ రొమాన్స్లా పార్ట్స్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే డౌన్ అయిపోవడం, వీర్యం పడిపోవడం జరుగుతుంది. సో ఆ రేంజ్ లో చేయలేకపోతున్నాం కాబట్టి ఇంకా దేనికి పనికి రాము అన్న ఒక భ్రమలో ఉండిపోతారు. అది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, ఓకేనా? కాబట్టి ఇక్కడ డిపెండ్ అపాన్ స్త్రీల యొక్క మెంటాలిటీ, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ లెవెల్స్ బట్టి మీరు మెదలాల్సి ఉంటుంది. సో నేను ఏదో వీడియోలో అంత టైమా ఇంత టైమా నేను చెప్పాను. So minimum three to five minutes చేయగలిగితే చాలు, త్రీ టు ఫైవ్ మినిట్స్ చేయగలిగితే చాలు. ఎలాంటి స్త్రీలకైనా ఖచ్చితంగా భావప్రాప్తి కలుగుతుంది. కొంతమందికి కలగచ్చు, కలగకపోవచ్చు, అది వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి మీరు పక్క పెట్టేసారు. కానీ వాళ్ళని మైండ్లో పెట్టుకోవద్దు. ఆ విషయాన్ని మైండ్లో పెట్టుకొని కలగడం లేదు కలగడం లేదు అని లేనిపోని రాంగ్ స్టెప్స్ అస్సలకే తీసుకోకండి. కొంతమంది స్త్రీలకు ఒకసారి కలుగుతుంది, ఒకసారి కలగదు. అది వాళ్ళ నేచర్, అంటే వాళ్ళ బాడీ టైప్ అలా ఉంటుంది. ఖచ్చితంగా పార్టిసిపేషన్ ప్రతిసారి భావప్రాప్తి కలగాలని ఏమీ లేదు స్త్రీలకు. మగవాళ్ళకంటే ప్రతి పార్టిసిపేషన్ ప్రతిసారి వీర్యం పడిపోతే వాళ్ళు అవుట్ అయిపోతారు. కానీ స్త్రీలలో అలా ఉండదు. కొన్నిసార్లు కొంతమంది భావప్రాప్తి కలిగి అవుట్ అయిపోతారు, కొంతమంది కారు. అట్లాంటప్పుడు కొన్ని రోజులకు కూడా కాకపోవచ్చు, వాళ్ళు నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒకసారి కాకపోవచ్చు. అది వాళ్ళ బాడీ తత్వమే తప్పించి మీలో ఎలాంటి లోపము లేదు. అలా అని పెంచుకోవడం కోసం అర్ధ గంట పావుగంట వేయాలని స్టెరాయిడ్స్ కానివ్వండి, టాబ్లెట్స్ కానివ్వండి ఏవి వాడవద్దు. దీనివల్ల శరీరంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది, హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది, హార్మోన్స్ గ్రంథుల మీద ఎఫెక్ట్ పడి అవి బలహీన పడిపోతాయి. నేను అందరికీ చెప్పేది ఒక్కటే విషయం, మీరు టైమింగ్ మీద డిపెండ్ కాక, అంటే అంత టైం ఇంత టైం కావాలని మీరు ఒక టైం ఫిక్స్ కాకండి, ఓకేనా? ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకసారి వన్ మినిట్లో అయిపోవచ్చు, ఒకసారి ఫైవ్ మినిట్స్ పట్టవచ్చు, ఒకసారి టెన్ మినిట్స్ కూడా పట్టవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దాని టైంని మెయింటైన్ చేయాలని అనుకోకండి, టైం చూసుకోకండి. న్యాచురల్గా క్యాజువల్గానే ఉండండి. మీకు ఎంత పాసిబుల్ అంత చేయండి. ఎదుటి వాళ్ళు సాటిస్ఫైడ్ అవుతున్నారా లేరా అన్నది ఒకటి మైండ్లో పెట్టుకొని తప్పించి అది కంపల్సరీ అని ఫిక్స్ అవ్వకండి, ఓకేనా? సో దాని విధంగా వాళ్ళకు చిన్న చిన్న ఏదైనా ఫోర్ ప్లే లాంటివి కానివ్వండి, రొమాన్స్ లాంటివి కానీ ఇలాంటివి చేసుకుంటూ కొంచెం వాళ్ళకు ఎక్కువ ఎంకరేజ్ చేసినట్లయితే వాళ్ళు కూడా త్వరగా భావప్రాప్తి పొందే అవకాశం అనేది కలుగుతుంది. అంతే తప్పించి దాని గురించి లేనిపోని అయితే సైడ్ ఎఫెక్ట్స్ కావచ్చు. ఈ వీడియోని తీయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కొంతమంది యూత్, అంటే నాకు ఇప్పుడనే కాదు కొద్ది రోజుల నుంచి ఏదో ఒక ఏరియా నుంచి చాలా మంది ఫోన్ చేసి ఏంటంటే బయట స్త్రీలతో కలిసాము, లేదంటే గర్ల్ ఫ్రెండ్తో కలిసాము, కాబోయే భార్యతో కలిసాము, బయట వాళ్ళతో కలిసాము, బట్ ఇట్లా అయిపోయింది, వాళ్ళు సాటిస్ఫైడ్ కాలేదు అని నన్ను ఎగతాళి చేస్తున్నారు, నువ్వు ఇంతేనా, నీ నీ కెపాసిటీ ఇంతేనా అని వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారు, నాకు చాలా ఇన్సల్టింగ్ అనిపించింది, లేదా నేను సూసైడ్ చేసుకుందాం అని అనుకున్నాను, లేదంటే పెళ్లి చేసుకుంటే మళ్ళీ నా భార్యను సుఖపెడుతున్నాను లేదా అని ఒక భయం వచ్చి చేసుకోవడం లేదు అని ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాలు ఆగితే మాత్రం కెపాసిటీ ఏమైనా పెరుగుతుందా? ఏం పెరగదు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు మీరు మైండ్లో పెట్టుకోకండి. ఎస్పెషల్గా ఇది చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియోని తీశాను, ఓకేనా? కాబట్టి చాలా మంది అనవసరంగా అపార్థాలకు పోయి అనవసరంగా టెన్షన్లు పెట్టుకొని ఏదో ఒకటి వాళ్ళు నెగిటివ్ థాట్స్ లో చాలా జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు, ఓకే? అలాంటి ఏం పెట్టుకోకండి. మ్యారేజ్ అయిన తర్వాత తప్పకుండా మంచి ఆ మీరు పటుత్వాన్ని ఖచ్చితంగా పెంచుకుంటారు. అది టైం ప్రకారం అదే ఆటోమేటిక్గా మిమ్మల్ని నడిపిస్తుంటుంది. ఒకవేళ బాగా క్రిటికల్ సమస్య ఉంది, నిజంగానే ప్రతిసారి సమస్య వస్తుంది, ప్రతిసారి ఫెయిల్ అవుతున్నాను, ఎరెక్షన్స్ ఇబ్బందిగా ఉన్నాయి అని అని అనుకుంటే ఒకసారి టెస్టులు చేయించుకోండి, హార్మోన్స్ టెస్టులు, లేదా దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా ఉంటాయి మన దగ్గర, మెడిసిన్స్ కూడా వాడుకోవచ్చు.
దీనికి వచ్చేసి ఒక three to four months courses ఉంటాయి. ఆ కోర్స్ వివరాలు అన్నీ కూడా మీకు కావాలి అంటే నేను క్లియర్గా చెప్తాను. మీకు ఇలాంటి వాటి గురించి ఏమైనా సమస్యలు ఉన్నా, మెడిసిన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన కొత్త నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు NAATU VYDHYAM ఛానల్ వాట్సాప్ గ్రూప్లో కనుక యాడ్ అవ్వాలి అని కూడా మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.